మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆశపడి అంతా అయిపోయిందా అనుకున్న నేతలను జాప్యం కాస్త టెన్షన్ పెడుతుందా? మొదటి వారం శ్రావణమే శుభముహూర్తం అనుకున్న నేతలను ఇప్పుడు నేతలు టెన్షన్ పెట్టిస్తున్నారా?
ఝం ఝం బల్బరి జాతర జూడే.
సొంత పార్టీలో పోటీ కాస్త మాకే రాబోతున్న పోస్టులు అనుకున్న నేతలు ఇప్పుడు అయోమయంలో పడ్డారా? గత ఏడాది వారికే, ఈ ఏడాది కూడా వారికైనా అంటూ లేవనెత్తిన ప్రశ్న కాస్త వారి సీటుకు ఎసరు తెచ్చిపెట్టిందా? mynampally మాటకు శ్రీ గణేష్ రాతకు మరి పోస్టులు వచ్చి పడేది ఎప్పుడు? రోజులు గడుస్తున్న ప్రమాణ స్వీకారంపై ఉత్కంఠ సాగుతున్న వేళ మార్కెట్ నామినేటెడ్ కొలువుల జాతరపై టెన్షన్ వీడేదెప్పుడు? 12 మందితో ఫైనల్ లిస్ట్ అదే అనుకుంటే మరలా మార్పు చేర్పులు జరగబోతున్నాయా? 3 నియోజకవర్గాల నేతలే మాటల కీలకమైతే ఇద్దరు ఒకే అన్నా మరొకరు మాత్రం నైనై అనడం వెనుక కారణం ఏమిటి? వాచ్ ఫోకస్ mynampally మాట శ్రీ గణేష్ రాత ఓకే అయినా నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. తెలంగాణ రాష్ట్రంలో ఆ మార్కెట్ నామినేటెడ్ కొలువుల కోసం 4 నియోజకవర్గాల నేతలు పోటీ పడుతున్నారు. 3 నియోజకవర్గాల నేతలకు మాత్రం ఆ మార్కెట్పై పూర్తి బాధ్యత ఉండగా కంటోన్మెంట్కు సింహభాగాన్ని కేటాయిస్తారు. అదే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్లో ఒకటిగా ఉన్న బోయినపల్లి మార్కెట్. మరి అందులో ఎంత మజా ఉందో తెలియదు, కానీ నేతలు మాత్రం అక్కడి నుంచి తమ రాజకీయ ప్రయాణాలు కొనసాగించాలంటూ ఉవ్విళ్లూరుతున్నారు. అందుకోసం ఆ నియోజకవర్గాల నేతలను ప్రసన్నం చేసుకోవడానికి వారికి సొంత వేడుకలు వస్తే చాలు, వారికి స్పాన్సర్షిప్ గా ముందుండి మరి తమ సీటు కన్ఫర్మ్ చేసుకోవడానికి తాపత్రయపడతారు. ఇలా బోయినపల్లి మార్కెట్కు గతనాటి నుంచి చైర్మన్ గా పనిచేసిన నేతలు ఏం సంపాదించారో తెలియదు, కానీ వారి పేరు మాత్రం ఇప్పుడు మాజీ చైర్మన్లుగా మారుమోగుతుంది. ప్రస్తుతం బోయినపల్లి మార్కెట్ పైన కాంగ్రెస్ సీనియర్ నేతల దృష్టి అంతా ఉంది. కొందరు చైర్మన్ పదవి కోసం లాలూచి పడుతుంటే మరికొందరు నయానో భయానో మాకు ఇవ్వండి వైస్ ప్రెసిడెంట్ పదవి అంటూ నేతలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. అయితే ఆ 2 పోస్టులకు మంచి డిమాండే ఉండగా మాజీ ఎమ్మెల్యే mynampally ఎంట్రీతో తన శిష్యులకే ఆ సీటు అంటూ మొదటిని కన్ఫర్మ్ చేసుకోవడంతో పాటు గతనాడే తన శిష్యులుగా ఉన్న హారిక ఆనందబాబును పార్టీలో చేర్చుకుని తదుపరి చైర్మన్ ఆనందబాబే అంటూ హామీ అందించారు. దీంతో చైర్మన్ పదవితో పాటు బీఆర్ఎస్ పార్టీకి వారికి దూరం కాగా అనంతరం మార్కెట్ పదవి నుంచి తప్పించిన కోర్టు ఉత్తర్వులతో కొనసాగి మరలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సీటు ఖాళీ చేశారు. మరలా మాకే అంటూ వారు మైనంపల్లిపై నమ్మకంతో ఉండగా శ్రీగణేష్ సైతం వారిపై మొగ్గు చూపుతూ తమ సింహభాగంగా పలువురి పేర్లను ప్రతిపాదించి పైకి పంపించారు. mynampally శ్రీగణేష్ ఆమోదంతో లిస్టు ఆమోదంకు సిద్ధం కాగా ఇక శ్రావణ మాసం మొదటి వారంలో ప్రమాణ స్వీకారం జరగబోతుందని అందుకు అందరూ సిద్ధంగా ఉండాలంటూ 12 మంది సభ్యులకు టూకీగా సమాచారం కూడా అందింది.
ఆమోదానికి పంపిన లిస్టు అక్కడే ఉంది. తామే అనుకున్న నేతలకు కూడా మొదటి వారంలో ఇక ప్రమాణ స్వీకారం అంటూ గట్టిగా నమ్మారు. అయితే అంతా బాగానే ఉండగా కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన ఓ నాయకుడు ఈ లిస్టులో తన పేరు చైర్మన్ వరుసలో ఉండాలని పట్టుబడుతున్నట్లుగా సమాచారం. ఆయనపై పోలీస్ కేసులున్న తరుణంలో తన కుటుంబ సభ్యులతో ఒకరికి రాజకీయ అరంగేట్రం చేయడానికి ఆ సీటు కావాలని కోరుకుంటున్నట్లుగా తెలుస్తుండగా ఈ విషయంపై పలువురు ముఖ్య నేతల దృష్టికి తీసుకెళ్లి అడ్డుకట్ట వేసినట్లుగా తెలిసింది. సీఎం విదేశీ పర్యటనలో ఉండడం, దానితోడు వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా ఇంకా ఆమోదం లిస్టుకు దక్కపోవడంతో ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ లిస్టు మార్చి చూపిస్తామంటూ సొంత పార్టీ వర్గాలే ఉవ్విళ్లూరుతుంటే అంతా అయిపోయింది అనుకున్న సమయంలో ఇదెక్కడి చిక్కు అంటూ ఆశపడ్డ నేతలంతా ఆకాశం వంక చూస్తున్నారు. మార్కెట్ నామినేటెడ్ కొలువుల కోసం ఎంతో మంది ఆశపడ్డారు. కొందరికి ఆ పదవిని ఆశ చూపి మరీ పార్టీలోకి చేర్చుకోగా మరికొందరికి ఈసారికి నో ఛాన్స్ అంటూ మొదట్లోనే మాట కూడా తప్పరంటూ ప్రచారం కొనసాగుతుంది. అయితే ఇచ్చిన మాట గట్టు మీద పెట్టి కొత్త వారికి అవకాశం ఇస్తారంటే అది అంత ఈజీ కాదు అన్నట్టుగానే ఉండగా శ్రావణ మాసంలో ప్రమాణ స్వీకారమే అనుకున్న నేతలు కూడా రోజులు గడుస్తున్న కొద్దీ అసలు ఏం జరుగుతుంది అంటూ టెన్షన్ పడుతున్న పరిస్థితి కాగా, మరి mynampally ఇచ్చిన మాటకు శ్రీ గణేష్ రాసిన రాతకు పార్టీ పెద్దలు ఓకే చెప్పేస్తారా లేక మార్పు పేరుతో మరొకరికి అవకాశం కల్పిస్తారా అన్నది వేచి చూడాలి.
ఝం ఝం బల్బరి జాతర జూడే బంచిక.
అన్నానగర్ బోనాల జాతరలో కీలక ఘట్టం రంగం ముగిసింది. అమ్మవారిని ఆవహించుకున్న భవిష్యవాణి వినిపించిన శోభరాణి అమ్మవారి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అన్నానగర్ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న తన కోరికను తీర్చడం లేదంటూ రంగంలో అమ్మవారు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇంకెన్ని సంవత్సరాలు కాలయాపన చేస్తారంటూ మండిపడ్డారు. వచ్చే సంవత్సరంలోనైనా తన కోరిక నెరవేర్చాలని అమ్మవారు అన్నానగర్ వాసులకు సూచించారు.
ఈ సంవత్సరం కాదు మళ్ళీ సంవత్సరం అంటారు బిడ్డ. మరి ఈ సంవత్సరం కోరింది మళ్ళీ ఏం చేస్తారు మరి? మళ్ళీ 4 సంవత్సరాలు అంటారా?
కంటోన్మెంట్ విలీనంపై భక్తులు అడిగిన ప్రశ్నకు అమ్మవారు సమాధానమిచ్చారు. రంగంలో జరిగిన విశేషాలతో ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel. Secunderabad contonment నియోజకవర్గంలోని 3వ వార్డు అన్నానగర్ పోచమ్మ పెద్దమ్మ దేవాలయంలో బోనాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం అన్నానగర్ వాసులకు బోనాలను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపుతో అన్నానగర్ పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికతను మారుమ్రోగింది. సోమవారం రెండో రోజు రంగం కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నానగర్ బోనాల జాతరలో భాగంగా రంగం కార్యక్రమానికి ప్రత్యేక విశిష్టత ఉంది. కుల పెద్దల ఆచారం ప్రకారం రంగం కార్యక్రమం కొనసాగుతుంటుంది. రంగం కార్యక్రమాన్ని వినేందుకు కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని రంగం కార్యక్రమాన్ని ఆసక్తిగా వీక్షించారు.
అమ్మవారు పచ్చకుల అమ్మవారు భవిష్యవాణి వినిపిస్తారు. అమ్మవారు
మారేడుపల్లికి చెందిన జోగిని శోభారాణి పచ్చికుండపై అమ్మవారి ఎదురుగా నిల్చొని అమ్మవారిని ఆవహించుకుని రంగం కార్యక్రమాన్ని వినిపిస్తుంటారు. రంగం కార్యక్రమంలో భాగంగా అన్నానగర్కు చెందిన పరమాల వెంకటేష్ సుంకన సారథ్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆనవాయితీ ప్రకారం పరమాల వెంకటేష్ నివాసానికి శోభారాణి చేరుకొని అలంకరణ పూర్తి చేసుకుంటారు. డప్పు చెప్పుల మధ్య అమ్మవారి అలంకరణ కార్యక్రమాన్ని పరమాల వెంకటేష్ యాదవ్ కుటుంబ సభ్యులు నిర్వహిస్తుంటారు.
పచ్చవాణి వినిపిస్తారు. జరగబోయేది జరిగింది చెప్తారు.
అన్నానగర్లోని కాశీ దుర్గాదేవి దేవాలయం వద్ద పచ్చికుండను తీసుకొచ్చి అలంకరించి అన్నానగర్ పెద్దలు ర్యాలీగా పచ్చికుండను అమ్మవారి ఆలయానికి తీసుకొస్తారు. పచ్చికుండ అలంకరణలో పార్టీలకు అతీతంగా నాయకులు, బస్తీ పెద్దలు పాల్గొని పచ్చికుండకు పూజలు నిర్వహించి డప్పు చప్పుల మధ్య అన్నానగర్ పోచమ్మ దేవాలయానికి చేరుకుంటారు. పచ్చికుండను పోచమ్మ దేవాలయ అమ్మవారికి ఎదురుగా గొయ్యి తవ్వి పచ్చికుండను పెట్టి దానిపై చాట పెట్టి అలంకరిస్తారు. కార్యక్రమం పూర్తయిన వెంటనే పరమాల వెంకటేష్ యాదవ్ నివాసం నుండి అమ్మవారిని ఊరేగింపుగా ఆలయానికి తీసుకొస్తారు. ఆలయంలో అడుగుపెట్టిన తర్వాత శోభారాణి అమ్మవారి గర్భగుడిలోకి వెళ్లి హారతి పూజలు నిర్వహించి అమ్మవారికి ఎదురుగా ఉన్న పచ్చికుండపై నిల్చుని అమ్మవారిని ఆవహించుకుని భవిష్యవాణి వినిపిస్తుంటారు. భవిష్యవాణి వినేందుకు అన్నానగర్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి ఆలయం వద్ద రంగం కార్యక్రమం కొరకు ఎదురు చూస్తుంటారు. అన్నానగర్ దేవాలయ కమిటీ అధ్యక్షుడు మద్దెల యాదగిరి రంగం ఎక్కిన శోభారాణి అమ్మవారిని పలు ప్రశ్నలు అడుగుతుండడం ఆచారంగా వస్తుంది. సోమవారం జరిగిన రంగం కార్యక్రమంలో శోభారాణి అమ్మవారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం ఏర్పాటు విషయంలో సంవత్సరాలుగా నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ అమ్మవారు మండిపడ్డారు. సంవత్సరాలు గడుస్తున్నా తన కోరికను మాత్రం తీర్చడం లేదంటూ అమ్మవారు ఆగ్రహంతో ఊగిపోయారు. వచ్చే సంవత్సరంలో ధ్వజస్తంభం ఏర్పాటుకు కృషి చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారికి చెప్పి శాంతింపజేశారు.
కానీ మీరు ఒక గజస్తంభం పెట్టారు, కానీ గజస్తంభం పెడితే మా దగ్గర ఒక జంతువులు చేస్తారు, చేయొచ్చా చేయొద్దా?
చెయ్యొచ్చు. మాకు మీరు అవన్నీ బలి పెట్టకనే ఇందాక మీరు అరణ్య పుణ్యము ఆగమాగం చేసుకుంటుండ్రు, అందరు మోసుకుంటుండ్రు, అది తెలుస్తలేదు. మీ ఇళ్ళలో మీరు బిడ్డలు అవుతారు, పిల్లలు అవుతారు.
కంటోన్మెంట్లో విలీనం జరిగితే లాభమా నష్టమా అని అమ్మవారిని మధ్యలో యాదగిరి ప్రశ్న అడగగా విలీనంతో లాభం జరుగుతుందని అమ్మవారు సెలవిచ్చారు. ఐకమత్యంగా ఉంటే అన్నానగర్ కమిటీలో పెద్ద మనుషుల మధ్య మనస్పర్ధలతో దూరం అవుతున్నారని మధ్యలో యాదగిరి అమ్మవారికి తెలపడంతో పెద్ద మనుషులు లేకుండా మనుషులు ఎలా ఉంటారంటూ అమ్మవారు మండిపడ్డారు. నాటి పెద్ద మనుషులు వందలేళ్లు బతికితే నేటి తరం వాసులు ఆయుష్ తగ్గిపోయిందని పెద్ద మనుషులతో కలిసిమెలిసి ఉండాలని అమ్మవారు సెలవిచ్చారు.
కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో కలిసింది, కలిసినా కలిస్తే మాకు లాభమా పుణ్యమా నష్టమా?
నేను అర్థం చేసుకుంటూ వస్తున్నా ఎవరికి మీకు ఆనందం కలుగుతలేనా? ఆనందం పెడతలేనా? పిల్లలు కొడుకు
మా పెద్ద మనుషులు విధి విధాలుగా మునిగిపోతున్నారు. మరి దాని కారణాన్ని చెప్పగలుగుతారా?
బిడ్డలు కాపాడుకునే బాధ్యత నీది కాదా బిడ్డ? ఆగమాగం చేస్తారు ఎందుకురా? అప్పటి కాలం వాళ్ళు బతికినట్టు ఇప్పటి కాలం వాళ్ళు బతికి చూస్తున్నారా? మీరు కట్టుతున్నారా?
అన్నానగర్ బోనాల జాతరలో రంగం కార్యక్రమానికి ప్రత్యేకత విశిష్టత ఉంది. తెలంగాణ జిల్లాల నుంచి వేలాది మంది అన్నానగర్ ప్రాంతంలో ఉంటూ జీవనాన్ని కొనసాగిస్తూ వస్తుంటారు. రంగం కార్యక్రమంలో అమ్మవారు చెప్పే భవిష్యవాణి వినేందుకు భక్తులు సైతం పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. అమ్మవారి సూచనలు పాటిస్తూ ముందు తరాల వారికి తమ సంస్కృతి సాంప్రదాయాలను అన్నానగర్ వాసులు చాటి చెప్తుంటారు. బెల్లం శాఖ సమర్పించి మొక్కులు తీర్చుకోవాలని అమ్మవారు అన్నానగర్ వాసులకు సెలవిచ్చారు. అన్నానగర్ బోనాల జాతర విజయవంతంగా పూర్తి కావడంతో అధ్యక్షుడు యాదగిరితో పాటు ఆలయ కమిటీ సభ్యులకు అన్నానగర్ పెద్ద మనుషులను ఘనంగా సత్కరించుకున్నారు. సతీ సమేతంగా కంటోన్మెంట్ బోర్డు అధికారులు బోనాల జాతర వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ నల్లపోచమ్మ దేవాలయంలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో cantonment board CEO Madhukar Naik దంపతులు, హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ దంపతులు పూజలు నిర్వహించారు. వేద పండితులు హేమంత్ శర్మ ఆహ్వానంతో నల్లపోచమ్మ దేవాలయంలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్న అధికారులకు హేమంత్ శర్మ బృందం విశేష పూజలు నిర్వహించి ఆశీర్వదించారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దంపతులను, దేవేందర్ దంపతులను ఘనంగా సత్కరించారు. హారతి పూజలు చేస్తూ భక్తి పారవస్యంతో సీఈఓ మధుకర్ నాయక్ దంపతులు మునిగిపోయారు. స్కూల్ విద్యార్థుల కోసం తన వంతు సహకారం అందిస్తానని, అభివృద్ధి కోసం తన వంతు సహకారం ఎల్లవెల్లలా ఉంటుందంటూ మాజీ మంత్రి talasani srinivas yadav తెలియజేశారు. బేగంపేటలోని Shri Ramananda Tirtha memorial school trust chairman MLC సురభివాణితో కలిసి చిల్డ్రన్స్ పార్క్ ను ప్రారంభించారు. స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన భారతరత్న పివి నరసింహారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం ఆయనకు భారతరత్న అవార్డు ఇవ్వడం ఎంతో సంతోషించదగ్గ పరిణామమని, ఆయన ఆశయాలను అనుగుణంగా ఎమ్మెల్సీ సురభివాణి ముందుకు సాగడం చాలా అభినందనీయమంటూ తలసాని తెలియజేశారు. సురభివాణి ఆధ్వర్యంలో నిర్మించిన చిల్డ్రన్ పార్కును ప్రారంభించడంతో పాటు వారి కోరిక మేరకు పార్కు అభివృద్ధికి కృషి చేస్తానంటూ తెలియజేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రీహరి మహేశ్వరి, మెమోరియల్ సభ్యులు Chandrasekhar, Shekhar Raju, sanitation DE Srinivas, division అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, నాయకులు శ్రీహరి, నరేంద్ర శేఖర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మరొకసారి చెప్తున్నా, తప్పకుండా మీ రామానంద తీర్థ ట్రస్టుకు మా సంపూర్ణమైనటువంటి సహాయం సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు తమకు నిధులు కేటాయించిన పాపాన పోలేదని, కేవలం గత గులాబీ ప్రభుత్వం మంజూరు చేసిన పనులు ఆనాటి నిధులతోనే అభివృద్ధి పనులు సాగుతున్నాయంటూ సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమముద్ర స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ఆదేశించడం, డివిజన్ కార్పొరేటర్గా జరుగుతున్న పనులు పరిశీలించి అధికారులకు పలు సలహాలు సూచనలు అందించే పనిలో సామల హేమ నిమగ్నమయ్యారు. మైలార్గడ్డలో జరుగుతున్న సీసీ రోడ్ పనులను పరిశీలించడంతో పాటు 54 లక్షల రూపాయలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసిందంటూ గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కొత్తగా ఎటువంటి అభివృద్ధి కోసం నిధులు కేటాయింపు జరగలేదంటూ స్పష్టం చేశారు. పర్యటనలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
దేశభక్తిని చాటి చెప్పేలా జాతీయ జెండాలతో హర్ఘర్ తిరంగా ర్యాలీతో బీజేపీ నాయకులు ఆకట్టుకున్నారు. మహిళా నాయకులంతా స్కూటీలు నడుపుతూ జాతీయ జెండాను రెపరెపలాడిస్తూ ర్యాలీలో కదం తొక్కారు. బీజేపీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ జిల్లా మహిళా మోర్చా, మహిళా కార్పొరేటర్ల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళా నాయకులు బైక్ ర్యాలీలో పాల్గొని దేశభక్తిని చాటేలా జాతీయ జెండాలతో ర్యాలీగా వెళ్లారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తో పాటు పలువురు కార్పొరేటర్లు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ తార్నాక నుంచి సీతాఫల్ మండి, వారాసిగూడ, పద్మారావు నగర్, ముషీరాబాద్, కవాడిగూడ, బన్సీలాల్పేట, రాణిగంజ్, బేగంపేట మీదుగా మారేడుపల్లికి చేరుకుని ర్యాలీ ముగించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని కొంతం దీపికా నరేష్ సూచించారు. బోనాల జాతరను పురస్కరించుకుని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు ప్రాంతాల్లో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఆలయ నిర్వాహకులు సన్మానాలు అందుకున్నారు. అడ్డగుట్ట, లోహియానగర్, బోయిగూడ తదితర ప్రాంతాల్లో పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపు కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. 5వ వార్డు వాల్మీకి సమాజ్లో గల గోజాజీ మహారాజ్ చండీ మేళకు మహంకాళి పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. మొన్న బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. నేటి బస్తీబాట కార్యక్రమం నిర్వహించిన ప్రాంతాల్లో అభివృద్ధి పనులు నిర్వహించి బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తన ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. బస్తీబాట కార్యక్రమంలో తన దృష్టికి వచ్చిన సమస్యలను వెనువెంటనే పరిష్కరించేలా కృషి చేస్తూ తన మార్కును బదిలీ చేసుకున్నారు. 4వ పికెట్ రామ్నగర్ లో under ground drainage pipe line పనులను రామకృష్ణ సోమవారం ప్రారంభించారు. స్థానికంగా డ్రైనేజీ సమస్య నెలకొనడంతో నూతన పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగిందని రామకృష్ణ తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు విజయానంద్, రాజు మల్లేష్, ప్రేమ్ కుమార్, సర్వేష్, అరవింద్, నాగభూషణ్ రెడ్డి, జగన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 6వ వార్డు తాడ్బండ్ నల్లపోచమ్మ దేవాలయంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా ఆలయ నిర్వాహకుల ఆహ్వానంతో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన జక్కుల మహేష్ రెడ్డిని కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ప్రతి సంవత్సరం బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపడం జరుగుతుందని మహేష్ రెడ్డి అన్నారు. సుదర్శన్, ఆంజనేయులు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుకా నర్మద భక్తి పారవస్యంతో మునిగి తేలారు. ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వాహకులు ఆహ్వానంతో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోర్డు సభ్యులుగా కొనసాగిన సమయంలో మహంకాళి దేవాలయ నిర్మాణానికి తానెంతగానో సహాయం చేయడం తన అదృష్టమని బానుకా నర్మదా మల్లికార్జున్ గుర్తు చేసుకున్నారు. అమ్మవారి అనుగ్రహం తమపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకోవడం జరిగిందని నర్మదా మల్లికార్జున్ తెలిపారు. అన్నదాన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ మహంకాళి దేవాలయ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అత్యంత వైభవంగా ఆలయ వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయని జంపన ప్రతాప్ అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు జంపన ప్రతాప్ను ఘనంగా సత్కరించారు.
కంటోన్మెంట్ 6వ వార్డు మహాత్మా గాంధీనగర్ మహంకాళి దేవాలయ 16వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ మహంకాళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆయనను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ప్రేమ్, రాజు, శివ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ లోహియానగర్లో చిర్రబైన సంతోష్ యాదవ్ సందడి చేశారు. బోనాల ఉత్సవాల్లో పాల్గొన్న చిర్రబైన సంతోష్ యాదవ్ పోతురాజులతో కలిసి స్టెప్పులు వేస్తూ ఆకట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మోండా డివిజన్ కార్పొరేటర్ సీట్ను ఆశిస్తున్న సంతోష్ యాదవ్ డివిజన్లో జరిగే కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. నిర్వాహకుల ఆహ్వానంతో కార్యక్రమంలో పాల్గొంటున్న సంతోష్ యాదవ్ తీర్మాన స్టెప్పులు వేస్తూ నిర్వాహకులు జోష్ నింపారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం పిలుపునిచ్చారు. 5వ వార్డు జ్యోతి కాలనీలో బీజేపీ మహిళా నాయకులకు జాతీయ పతాకాన్ని పరశురాం అందజేశారు. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా మోండా డివిజన్ లోహియా నగర్, జయప్రకాష్ నగర్లతో పాటు 6వ వార్డులో జరిగిన పూజా కార్యక్రమంలో పరశురాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పరశురాంను ఘనంగా సత్కరించారు. ఆ దంపతులిద్దరూ 5వ వార్డును చుట్టేశారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా 5వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు గజల్ భరత్, అపూర్వ దంపతులు పలు చోట్ల అమ్మవారి ఆలయం దర్శించుకుని పూజలు చేశారు. ఆలయ నిర్వాహకుల ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో పాల్గొన్న గజల్ భరత్ దంపతులను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఆదివారం రాత్రి జరిగిన పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొని పలహార బండ్ల వద్ద పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకుడు పిట్ల నగేష్ మోండా డివిజన్లోని పలు దేవాలయాల్లో అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేశారు. లోహియా నగర్, జయప్రకాష్ నగర్ తదితర ప్రాంతాల్లో బోనాల పండుగ వేడుకల్లో పిట్ల నగేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆయన ఘనంగా సత్కరించారు. యూనియన్ నాయకుడిగా కార్మికుల ప్రశంసలు అందుకున్నారు. సామాజిక కార్యకర్తగా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడిగా ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఆ సీనియర్ నాయకుడు జన్మదిన వేడుకలను నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని తోటి ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రంగా రవీంద్ర గుప్తా చాటుకున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు చెందిన సీనియర్ నాయకుడు జార్జ్ విన్సెంట్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తిరుమలగిరిలోని తోట ముత్యాలమ్మ దేవాలయంలో రంగా రవీంద్ర గుప్తా ఆధ్వర్యంలో జార్జ్ విన్సెంట్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో డోమిక్, రాజ్ కుమార్, వినోద్ రాజు శర్మ, సురేష్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు బొల్లారం డిస్పెన్సరీ ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులపై వైద్యులు అవగాహన కల్పించారు. పార్టీలకు అతీతంగా నాయకులతో పాటు బొల్లారం వాసులు హెల్త్ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు.
మోండా డివిజన్ జయప్రకాష్ నగర్ శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. ఆలయ కమిటీ సభ్యులు పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానించారు. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి నల్లపోచమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు సానాది శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. Monda division corporator Kontham Deepika Naresh, Secunderabad MLA Padmarao కుమారుడు రామేశ్వర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదిత, ఘీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముద్రాజ్, సీనియర్ నాయకులు బద్రీనాథ్ యాదవ్, పిట్ల నగేష్, శ్రీధర్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవాలయ కమిటీ సభ్యులు సానాది కృష్ణ, లడ్డు, రాము, రాజు, మల్లేష్, సాయి, రమేష్ తదితరులు అతిథులను సత్కరించారు. మోండా డివిజన్ లోహియానగర్, జయప్రకాష్ నగర్లో జరిగిన బోనాల పండుగ పలహార బండ్ల ఊరేగింపులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ పాల్గొని పలహార బండ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిర్వాహకుల ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో పాల్గొన్న బద్రీనాథ్ యాదవ్ను ఘనంగా సత్కరించారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. శివ, మహేష్, సాగర్, రాము, వేణుకుమార్లతో పాటు లోహియానగర్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్, జయప్రకాష్ నగర్ నాయకులు సానాది శ్రీనివాస్, రమేష్, మల్లేష్, కృష్ణ, వినోద్ తదితరులు బద్రీనాథ్ యాదవ్ను ఘనంగా సత్కరించారు. శివభక్తులతో నిర్వహించే కన్వర్ యాత్ర మహేంద్ర హిల్స్లోని అంగరంగ వైభవంగా సాగింది. వందలాదిగా బీహార్కు చెందిన వారితో పాటు నగరంలోని పలువురు శివభక్తులు ఈ యాత్రలో పాల్గొనగా భుజాలపై కన్వర్, కన్వర్కు రెండు వైపులా గంగాజలంతో కూడిన కన్వర్లను వేలాడదీసి భారీ ర్యాలీ నిర్వహించారు. శివుడికి ఇష్టమైన శ్రావణ మాసంలో గంగాజలంతో అభిషేకించిన ఆయన కృపకు పాత్రలయ్యేందుకు భక్తులు ఈ యాత్ర నిర్వహిస్తుంటారు. మహేంద్ర హిల్స్లోని చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుతూ యాత్రను కొనసాగించారు. యాత్ర అధికంగా ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో కొనసాగుతుండగా అధిక శాతం బీహార్లో ఈ యాత్రను మహేంద్ర హిల్స్లోని గంగాజలంతో కూడిన కన్వర్లతో కొనసాగించడంతో పాటు శివుని విగ్రహానికి అభిషేకాన్ని నిర్వహించారు. సికింద్రాబాద్ ఆలుగడ్డ బావి వద్ద రోడ్డు ప్రమాదంలో వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. క్యాటరింగ్ సర్వీసులో పనిచేస్తున్న ముగ్గురు బావర్చి క్యాటరింగ్ లో సామాన్తో తార్నాక నుంచి మాసాబ్ ట్యాంక్ వెళ్తుండగా ఆలుగడ్డ బావి వద్ద ఆటో అదుపు తప్పి నేరుగా వెళ్లి డివైడర్ను బలంగా ఢీకొట్టింది. దీంతో ఆటో గ్లాస్ పగిలి జహీర్కు తీవ్ర గాయాలు కాగా ఆటోలోని ప్రాణాలు వదిలాడు. సమాచారం అందుకున్న చిలకలగూడ పోలీసులు స్పాట్కు చేరుకోగా ఏసీపీ జగన్ ప్రమాదం జరిగిన తీరును ఆటోలోని వారిని అడిగి తెలుసుకున్నారు. కేసు నమోదు చేసుకున్న చిలకలగూడ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.